అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు తిలాన్నం అండి. ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి పాత బియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. దానికి టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసి శుభ్రంగా కడిగి వాటర్ పోసి పెట్టాలి. అవి ఉడికిన తర్వాత దాన్ని ప్లేట్లో చల్లారబెట్టుకోవాలండి. పొయ్యి మీద ఇంకో ప్యాన్ పెట్టి ఒక ఐదారు ఎండుమిర్చి, గుప్పెడంటే గుప్పెడు పల్లీలు చాలండి. కాస్త ఆయిల్ లేకుండానే వేపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర వేయించి పక్కన పెట్టుకుని నువ్వులు మాత్రం చిన్న బౌల్తో రెండు బౌళ్ళ వరకు వేయాలండి. అవి చూడండి అసలు డ్యాన్స్ చేస్తున్నాయి. వాటిని తీసి మిక్సీ పట్టుకునే ముందు కొద్దిగంటే కొద్దిగా పుట్నాలన్నమాట వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు మనకు అన్నం అయింది కదా, చల్లర పెట్టుకున్నాము. చల్లర పెట్టుకున్న తర్వాత దీనికి పోపు సిద్ధం చేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి పొయ్యి మీద ప్యాన్లో కొన్ని ఎండుమిర్చి, పోపు దినుసులు, పల్లీలు, శనగపప్పు, కొంచెం మినపప్పు వేసి అవి చిటపటలాడుతున్న టైంలో కొద్దిగా కాజు వేసుకోవాలి. మాడిపోవద్దండి పోపు. ఇంగు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి మనం, వేస్తేనే దానికి రుచి. కాస్త కరివేపాకు వేసుకుని ఇప్పుడు మళ్ళీ కొన్ని నువ్వులు వేసి కొంచెం పసుపు వేసి అవి మాడకముందే దించేయాలండి, మాడిపోవద్దు అసలు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే కొంచెం మాడినా కూడా దాని టేస్ట్ మొత్తం పోతుందండి. ఇప్పటి వరకు మనం సాల్ట్ వేసుకోలేదు కదా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని వేడిగా ఉంటే స్పూన్తో కలపాలండి. వేడి లేకపోతే చేతితో కలిపితేనే చాలా చక్కగా కలుస్తుంది. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి, ఎందుకంటే ఆయిల్ అనేది దానికి పట్టి కరెక్ట్గా అవుతుంది అనమాట. సాల్ట్ ఆయిల్ పట్టుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేయాలండి. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు వేసేయాలి. వేసి చక్కగా కలిపి అమ్మవారికి పెడితే అమ్మ ఎంతో ప్రీతికరంగా ఆరగిస్తుంది. ఎప్పుడు చేసే ప్రసాదాల కంటే అప్పుడప్పుడు ఇలా చేయాలి, పిల్లలకు కూడా నచ్చుతుందండి. మామూలుగా ఎప్పుడైనా ఇంట్లో కూడా చేసుకోవచ్చు మనం, ఇది ఎక్కువ ప్రాసెస్ ఏం కాదు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. మా మామూలుగా మనము బాక్స్లో కూడా పెట్టొచ్చు. పిల్లలకు కూడా కొత్త కొత్త రుచులు చెప్పాలి కదండి, మనం చేస్తుంటేనే తెలుస్తుంది వాళ్ళకు కూడా. మనకి ప్రాసెస్ లేకుండా ఉండేవి చేయడానికి మనము ఇష్టపడతాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ లాస్ట్లో పిన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.